గుడ్ ఈవెనింగ్ తెలంగాణ గోధూళి ప్రోగ్రాంకి స్వాగతం. ముఖ్యంగా మేడిగడ్డ బ్యారేజీపై డ్రోన్ ఎగురవేసినందుకు కేటీఆర్పై పెట్టిన కేసును కొట్టివేసిన హైకోర్టు. ఇదే విషయంలో రాజకీయ కక్ష్యల కారణంగానే కేసు నమోదు చేశారని టీవీ రమణారావు స్పష్టించారు. మరో వార్తలో వేసవి మొదలైన సమయంలో నెల్లికుదురు మండలం మునిగల గ్రామంలో మంచినీరు రాకపోవడంతో గ్రామస్థులు రోడ్డెక్కినారు. ఈ సంగతిని గమనించి పోలీసులు అవిశ్వాసానికి గురయ్యారు. తెలంగాణ వాళ్లకు ఆంధ్రప్రదేశ్ రైతులు వ్యవసాయం చేయడం నేర్పించారని టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ అంగీకరించారు. మరో వార్తలో అసిస్టెంట్ ఇంజనీర్ చెప్తేనే ఇందిరమ్మ ఇళ్ల డబ్బులు వస్తాయని ప్రకటించారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ ఇంజనీర్లను నియామకం చేసిన రేవంత్ ప్రభుత్వం మించిపోయింది. మరో అంశంగా రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయనను 5 సార్లు కలిస్తే ప్రతిసారి నిల్చోబెట్టి మాట్లాడాడు అని మాజీ కాంగ్రెస్ నాయకుడు కపిలవాయి దిలీప్ కుమార్ వేళ్లారు. మరో వార్తలో దామోదర రాజనర్సింహ వైద్య ఆరోగ్య మంత్రిత్వ శాఖలో అవినీతి అక్రమాలు జరిగినట్లు తెలిపారు. ఈ వివాదంలో ఉద్యోగ పోస్టింగ్లు, జాబ్స్, రుణమాఫీ వంటి విషయాలు ఉన్నాయి. ఈ రోజు తెలంగాణ నమస్కారం. ఈ రోజున తెలుగు వార్తాపత్రిక వార్తలో ముఖ్యమైనవి మనం చూద్దాం. మన రాష్ట్రం ప్రస్తుతం బహుముఖ సమస్యలతో ఎదుర్కొంటుంది. అందులోనూ ప్రజలు ఎన్నో ప్రశ్నల మధ్య ఉన్నారు. అందులో కొందరు మంచి పరిష్కారం కోసం సాయం కోరుతున్నారు. వారు నిలబడికి కొట్టాడికి సిద్ధంగా ఉండాలని మన సమాచార సంవాదదారుడు శంకర్ తెలిపారు. మనం అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ సందర్భంగా మన న్యూస్ లైన్ ఆఫీస్ మొదటిసారిగా మీకు సాయం కోరుతున్నాం. మీ అడుగు కొనసాగించండి, మేము మీకు సమాధానం అందించగలం. మనం అందరూ కలిసి ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తే మనం ఖచ్చితంగా విజయం సాధించగలం. మన న్యూస్ లైన్ ఆఫీస్ మీకు ఎలాంటి సహాయం చేయగలడంలో మీరు ఆపలేరు. మీ సహకారంతో మనం ఈ సమస్యలను పరిష్కరించగలం. ఈ నెల కొందరు మన న్యూస్ లైన్ ఆఫీస్ నుండి మరిన్ని సమాచారాలను మీకు తేలిపే అవకాశముంది. మీరు ఎప్పుడైనా మాతో సంప్రదించవచ్చు. ధన్యవాదాలు. Double quotation.